నచ్చి అందుకొరకు లక్ష్మీ తల్లిని ప్రార్థన చేసినాం. ఏమని? ఓం హిరణ్యవర్ణాం హరిణి ఓం సువర్ణరజత సజాం ఓం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ స్వా. జ్ఞాపకం చేసుకుని యాద్ చేసుకునే వనంతి యాద్ చేసుకున్నంత మాత్రం కట్టల కట్టలు వస్తుంది. ఎన్న ఆశ యాద్ చేసుకున్నాడు మనంతు ఫలం మన ప్రయత్నం బాగా చేస్తూ ఉండాలి, ఫలితం దైవం మీద వదిలిపెట్టాలి. ఓం ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్తేన తెక్తేన భుంజీత మాకృతకస్య సిద్ధనం స్వాహ. ఇదం పరమాత్మనే ఇదం నమమ. ఎంత బాగున్నది ఈశావాస్యమిదం సర్వం. దేన్నన్న చూడు నువ్వు, మొత్తం కనిపించేది ఆకాశం అవన్నీ అంతే. ఏది కూడా భూమి మీద చెట్లు చేమలు ఈత పండు తుమ్మి పండు మొర్రి పండు జామ పండు అందరు బాగుండాలమ్మా, నాకు తహతహలాడినుండే అని అంటారు. మరి నీళ్ళు ఇచ్చిన దానికే మరి అన్నిసార్లు ఇంకా ఆ తల్లిని జ్ఞాపకం చేసుకున్నాను. మరి ఇవన్నీ ఉట్టిని ఇచ్చినప్పుడు ఎన్నిసార్లు యాద్ చేసుకున్నాను అనేది ఇంపార్టెంట్ విషయం. ఓం ఈశావాస్యమిదం సర్వం. నడిచి రావాలంటే ఎంత ఓర్పు శక్తి ఉంటే అందుకొరకు పరమాత్మ ఇటువంటి పనులలో పుణ్య అండ్ ఇతర ఇతరులకు సాయం చేసే పనులలో, ధర్మం సత్యంగా నడిచే పనులలో వీటన్నిటిలో ఆరోగ్యం బాగుండి అవయవములు బాగుండాల తండ్రి అని ఇందులో ఉన్నది. మేము బ్రతికినన్ని రోజులు అంటే కల్పతాం యజ్ఞేన కల్పతాం, అపానో యజ్ఞేన కల్పతాం, వ్యానో యజ్ఞేన కల్పతాం, దృష్టి యజ్ఞేన కల్పతాం, చక్షుర్యజ్ఞేన కల్పతాం, శ్రోత్రయజ్ఞేన కల్పతాం, వాక్యజ్ఞేన కల్పతాం, స్వర్యజ్ఞేన కల్పతాం, మనోయజ్ఞేన కల్పతాం, జ్యోతిర్యజ్ఞేన కల్పతాం, యజ్ఞో యజ్ఞేన కల్పతాం స్వా. ఇదమగ్నై ఇదన్న ఇవన్నీ ఎగరే మనం జర కొంచెం మంచిగానైనా భగవంతుని యాద్ చేసిన దానికి అనిపిస్తుంది. ఎందుకంటే భగవంతుడు మన ధ్యానం అవి గురించి విన్నాడు కాబట్టి అరే వీడు మాకు నా గురించి చాలా జ్ఞాపకం చేసుకుంటున్నాడు అనేసి. అప్పుడు మనకు అన్ని ఇచ్చింది అనుకో, ఇక అప్పుడు ఏమవుతుంది, కొద్దిగా లోపల నేను నాదే నాకు అనిపిస్తుంది. ఇక నేను నాది నాకే అని ఇతరుల కొద్దిగా మాటలలో కఠినంగా ఇతరుల మనసు నొప్పించే మాటలు మాట్లాడతాం. అందుకొరకు ఏం చేయాలా, అటువంటి రాని యొక్క మళ్ళా పరమాత్మనే కోరుకుందాం. ఓం హ్యౌ శాంతి అంతరిక్షకం శాంతి ఆపశాంతి ఔషధే శాంతి వనస్పతయ శాంతి విశ్వే మే దేవ శాంతి సర్వే మే దేవ శాంతి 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 తావి శాంతి సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృత స్వాహా.
ఐదు లాస్ట్.
ఓం
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. అథ ద్వాదశోऽధ్యాయः భక్తియోగः. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ये చాప్యక్షరమవ్యక్తం మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాస్తే
ఇదం పరమాత్మనే ఇదం నమః.
ये త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ సంయమేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయः తే ప్రాప్నువంతి.
ఇదం పరమాత్మనే ఇదం నమః.
ये తు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాः అనన్యేనైవ యోగేన ధ్యాయంతో
ఇదం పరమాత్మనే ఇదం నమః.
ఆమహం సముద్ధర్త మృత్యు సంసార కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి
ఇదం పరమాత్మనే ఇదం
అతైతదప్యశక్తోऽసి కర్తుమద్యోగమాశ్రితः సర్వకర్మ ఫలత్యాగం
ఇదం పరమాత్మనే ఇదం
శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగ
ఇదం పరమాత్మనే
అశ్రేష్ఠా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరా
ఇదం పరమాత్మనే ఇదం నమః.
యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగై
స్వాహా ఇదం పరమాత్మనే ఇదం నమః.
అనపేక్ష శుచిర్దక్షః ఉదాసీనో గతవ్యతः సర్వారంభ పరిత్యాగి
స్వాహా ఇదం పరమాత్మనే ఇదం నమః.
యో నార్చతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి
స్వా
ప్రోక్తం శ్రద్ధదానామ.
ఇదం పరమాత్మనే ఇదం నమః.
ఓం తత్సత్ ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తి యోగో నామ
ఇదం పరమాత్మ. ఓం యదస్య కర్మణో శరీరీజం యద్వా నూనమిహాకరం అగ్నిశ్చ చిత్తబుద్ధి విద్యా సర్వం చిత్తం సుహూతం కరోతు. అగ్నయే చిత్తగుతే సుహూత సర్వప్రహ చిత్తబుద్ధీనాం కామానాం సమర్థయితృ సర్వాన్ కామాన్ సమర్థయ స్వాహ.
ఇదమగ్నే ఇదం నమమ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం నమమ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం నమమ. బాగా ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. రెండు మూడు సార్లు కూడా ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం నమమ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం నమమ. శివ శివ. ఓం యస్య కర్మణో చరీరీతుం యద్వా నూనం ఇహ కరం అగ్నిష్ట సిద్ధగురు విద్యా సర్వం సిద్ధం సుహూతం భవేత్. మే సవితే సుహూతం సర్వం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ఇదం సవిత్రే ఇదం నమమ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం భూర్భువస్వః
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
సర్వం why పూర్ణం స్వాహ. ఓం సర్వం why పూర్ణం స్వాహ. ఓం సర్వం why పూర్ణం స్వాహ. ఓం సర్వం సహిత పోయిందమ్మా. నీకెళ్ళి పోయేరా జాగ్రత్తగా. ఒక్కదానికే కాదు. ఒక్కదానికి సుందరం అవో పవిత్రమతి సుందరం పవిత్రం సహస్రదళం కసిరి ఓం వసో పవిత్రం శుక్లారం వసో పవిత్రం దేవస్య సప్తాత్మనాం వసో పవిత్రం సప్తానేన కామరుంశ స్వాహ. ఓం యజ్జాగ్రతో దూరముదైతి దైవం తత్తదైవతి దూరంగమమ జ్యోతిషాం జ్యోతిరేవ ఓం ఏన కర్మణ్యే పశుమర్షి భవతి పూర్వయక్షమంత్రశతయానం తన్మే మనసి సంకల్పమస్తు. ఓం అనంతగుణగణభూషిత శుద్ధ బ్రహ్మ పరాత్పర అనంత గుణగణ భూషిత శుద్ధ బ్రహ్మ పరాత్పర సర్వదా బ్రహ్మ సునామక కాలాత్మక పరమేశ్వర ప్రళయానంతర సృష్టిత సృష్టిత సృష్టిదాయక వ్యాపక యజ్ఞ ప్రసారక లోకాహితగతిదాయక జగన్నియంత పాలక జన భక్త ప్రియా సుఖదాయక భాగవతోత్తమ భగవతి పరమ సహాయక ప్రియవర జ్ఞాన ప్రకాశక గణపతి గణనాయక విఘ్నేశ్వర అనంత గుణగణ శుద్ధ బ్రహ్మ పరాత్పర. హనుమాన్ హనుమాన్ సాగర్
లక్ష్మణ్ సార్ సీట్ లేదా? జరుగు రాలేదు, జరుగు జరుగుతాను.
గట్టిగా
నిలబడితే ఫోటో మంచిగా రాదు.
మంచిగా పడుతుంది సార్.
మంచిగా మన మన ఆడ బోధనలో ఉన్నది కదా కృషి దర్శన్ రైట్ సైడ్ నేనే కదా. అదే అదే
మంచిగా చూడు సార్.
కానన కుండల కుంచిత కేశ హాత వజ్ర ధ్వజా విరాజై కాంతే మూంజ జనేవు సాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాపన గుణి అతి చాతుర రామ కాజ కరివే గోమతుర ప్రభు చరిత్ర సునివే రసియ రామ లఖన
సీతామన బసియ సూక్ష్మ రూపధరి సియసి దిగావ వికట రూపధరి లంక జరావ భీమ రూపధరి అసుర సంహారే
रामचंद्र के काज सवारे लाय सजीवन लखन जियाए श्री रघुवीर हर्षि उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई कहा भरत सम तुम प्रिय भाई। सहस वदन तुमरो यश गाई अस कहि श्रीपति कंठ लगाई। सनकादिक ब्रह्मादि मुनीश नारद शारद सहित ईश। यम कुबेर दिगपाल जहाते कवि कोविद कहि सकै। लंकेश्वर भय सब जग जाना युग सहस्र योजन पर भानु। लील्योताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काज जगत के जेते सुगम अनुग्रह तुम्हारे तेते। राम दुआरे तुम रखवारे
होत न आज्ञा बिनु पैसारे सब सुख लहै तुम्हारे शरण तुम रक्षक कై को डरना अपना तेज आपै तीनों लोक हांकते कांपे।
पैसारे तुम्हारे शरण तुम रक्षक काहू को डरना। आपन तेज समारो आपै तीनों लोक हांकते कांपै।
भूत पिशाच निकट न आवे महावीर जब नाम सुनावे।
भूत पिशाच निकट नहीं आवे महावीर जब नाम सुनावे। नासै रोग हरै सब पीरा जपत निरंतर हनुमत वीरा।
पीरा जप तप निरंतर हनुमत वीरा संकट से हनुमान छुड़ावे।
संकट से हनुमान छुड़ावे मन क्रम वचन ध्यान जो लावे।
साधु संत के तुम रखवारे असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नव निधि के दाता असवर दीन्हा जानकी माता। राम रसायन तुम्हारे पास सदा रहो रघुपति के दास। तुम्हारे भजन राम
से सर्व सुख करई संकट हटै मिटै सब पीरा। जो सुमिरै हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई कृपा करो गुरुदेव की नाई।
जय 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 हनुमान
गोसाई कृपा करो गुरुदेव की नाई। यह शतबार पाठ कर कोई छूटहि बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा होई सिद्धि मंगल पवन तनय संकट हरण
मंगल मूर्ति रूप।
राम लखन सीता सहित हृदय बसहु सुर भूप। जय श्री राम।
जय हनुमान।
जय
पवन सुत हनुमान की
जय।
ఓం
పరమాత్మ
నీవు పూర్ణ ప్రకాశయుక్తుడు మాలో పూర్ణ ప్రకాశమును నింపుము.
పూర్ణ మాలో పూర్ణ ప్రకాశమును నింపు.
ఓం వీర్యమస్ వీర్యం మైదేహి అనంత పరమాత్మ నీవు పూర్ణ పరాక్రమయుక్తుడు మాలో పూర్ణ పరాక్రమము చేర్చు.
ఓం వీర్యమస్ వీర్యం మైదేహి. అనంత పరమాత్మ నీవు పూర్ణ పరాక్రమయుక్తుడు మాలో పూర్ణ పరాక్రమము చేర్చు.
ఓం బలమస్ బలం మైదేహి అనంత పరమాత్మ నీవు పూర్ణ ఫలయుక్తుడు మాకును ఫలము ఇమ్ముము.
ఓం బలమస్ బలం మైదేహి. అనంత పరమాత్మ నీవు పూర్ణ ఫలయుక్తుడు మాకు
ఓం ఓజోసి ఓజో మైదేహి. ఓ అనంత పరమాత్మ నీవు పూర్ణ సామర్థ్యయుక్త మాలో పూర్ణ సామర్థ్యం చేర్చుము. ఓం మన్యురసి మన్యం మైదేహి. ఓ అనంత పరమాత్మ నీవు దుష్టులయందు దుష్ట కార్యములందు క్రోధ కార్యము మమ్ము అట్లే గావింపు. ఓం సహోసి సహో మైదేహి. ఓ అనంత పరమాత్మ నీవు నిందాస్తుతయందు సహనము గలవాడు మమ్ము అట్లే గావింపు. సర్వే భవంతు సుఖినః సర్వే సంతు నిరామయ సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం మహాబ్రహ్మణ బ్రహ్మణ బ్రహ్మోచిషే రాజ రాజన్య శూరైశం యువతి యాది మహారథో జాయతాం దోగ్ని ధేను ఘోడాన సువర్ణాసు సంతి పురంధర్యో శాంతనూరం తత్ర దేవి యోగస్త్రీగుణానక్షరీరో జాయతాం నికామే నికామేన పర్జన్యో వర్షతు ఫలవతి పశ్యంతాం యోగక్షేమో న కల్పతాం. सबका सबका भला करो भगवान, सब पर कृपा करो भगवान, सब पर दया करो भगवान, सबका सब विध हो कल्याण।
भला करो
ये गीत सब सुखी हो, कोई न हो दुखारी, सब हो निरोग भगवान, धन धान्य के भंडारी। सब भद्र बाबू देखे सब मात के फल हो, दुखिया रहे न कोई, सृष्टि निर्माणधारी। सबका भला करो भगवान, सब पर कृपा करो भगवान, सब पर दया करो भगवान, सबका सब हित हो कल्याण। प्रतिज्ञा विमंगलार्थम न्यायन मार्ग ओ ब्राह्मणेभ्यः शुभमस्तु नित्यं लोका समस्ता सुखिनो भवन्तु। काले वर्षतु पर्जन्यो पृथिवी शस्यशालिनी लोकोऽयं शोकरहितं सज्जना सन्तु निर्भय। ओम सत्या सन्तु यजमानस्य काम, ओम सफला सन्तु यजमानस्य काम, ओम भद्रा सन्तु यजमानस्य ओम भद्रा सन्तु। అరే నువ్వు చేసి అందరికి ఓం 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 తచ్చక్షుర్దేవ ఇదం పురస్తాత్ పశ్యేమ శరదశతం జీవేమ శరదశతం జనయామ శరదశతం బభ్రవాణ శరదశతం అధీనస్యామ శరదశతం భూయస్సు శరదశతం.
వేయాలి. వేయాలి.
ఓం తచ్చక్షుర్దేవ ఇదం పురస్తాదగ్రముంచరతి పశ్యేమ శరదశతం జీవేమ శరదశతం శృణుయామ శరదశతం అబ్రవామ శరదశతం అదీనశ్యామ శరదశతం భూయస్సు శరదశతం. ఓం తత్పురుషాయ పురస్తాజ్జుప్రముచ్చరం పశ్యేమ శరదశతం జీవేమ శరదశతం శృణుయామ శరదశతం అబ్రవామ శరదశతం అదీనశ్యామ శరదశతం భూయస్సు శరదశతం. అలా వ్యక్తి నాకు కాదు,
చేసినా గట్లే ఉంటాయి కానీ ఏ చేసినా మీరు అంతే ఉంటారు.
విద్యావాన్ శక్తివాన్ ఆరోగ్యవాన్ ఐశ్వర్యవాన్ ఓం దీర్ఘ
చాలు ఇక చాలు రెడ్డి గారు చాలు ఇక అయిపోయింది అయిపోయింది ఏమవుతుంది?
ఆయుష్మాన్
ఉండాలి, పొగ రావాలి, పొగ రావాలి.
దీర్ఘ సుమంగళి భవ సౌభాగ్యవతి ఆయుష్మాన్ భవ.
యజ్ఞం అంటేనే పొగ రావాలి, దాంతోనే కాదు కాదు కాదు, మీరు యజ్ఞంది కరెంట్ కాదు కాదు తప్పదు. యజ్ఞం ద్వారా కరెంట్ వస్తుంది, అక్షరం వస్తుంది.
విద్యావతి శక్తివతి ఆరోగ్యవతి ఐశ్వర్యవతి భూయ. ఓం విద్యావతి శక్తివతి ఆరోగ్యవతి ఐశ్వర్యవతి
ఆ పొగ పీల్చుకుంటే మనకి ఆరోగ్యం మంచిది. దీంట్లో వేయాలండి, నిప్పుకు రెండు అయితే వైశాఖి చేయాలి.
ఓం విద్యావాన్
వైశాఖి రెండు ఇదే అవనం పొడిలో నెయ్యి కలిపి వేయాలి మంచిది. అవనం పొడి నెయ్యి రెండు కలిపి వేయాలి.
మీరున్నాక
యజ్ఞంలో ధూమంతోనే మంచిది.
విద్యావాన్
తీసుకో, ఇంకేంది అయిపోయింది.
విద్యావాన్ శక్తివాన్
ఓకే సార్ మాట్లాడండి.
విద్యావాన్ శక్తివాన్ ఆరోగ్యవాన్ ఐశ్వర్యవాన్.
యజ్ఞం చేసి మాట్లాడండి.
ఉన్నాయి నీకు.
ఒక గొప్ప విశేషమైన రోజు. పవనసుత హనుమాన్ ఆంజనేయుడి యొక్క శ్రీరామ భక్త హనుమంతుడి యొక్క జన్మదినోత్సవం, అదే విజయ విజయ దినోత్సవంగా మనం జరుపుకుంటాం. వారిని ఎంత ప్రేమతో, భక్తితో, శ్రద్ధతో పూజిస్తామో అదేవిధంగా ఆయన యొక్క దివ్య గుణ సంపత్తిని మనం తెలుసుకొని ఆ దివ్య గుణ సంపత్తి, ఆ సుగుణాలను మన జీవితంలో అలవర్చుకోవాలి. ఆయన గొప్ప పరాక్రమవంతుడు, శౌర్యవంతుడు, సాహసవంతుడు, గొప్ప భక్తుడు కదా. ఇలా దివ్య గుణాలన్నీ కూడా ఆయనలో ఉన్నాయి. ఆ ఒక్కొక్క గుణాన్ని మనం జీవితంలో అలవర్చుకోవాలి. మరి అది ఎంతంటే మరి ఆయన గొప్ప విద్యావేత్త. అంటే ఎప్పుడైతే రామచంద్ర ప్రభు కలదప్పుడు ఆయన యొక్క వాక్చాతుర్యాన్ని, ఆయన వినయ విద్య చూసి రాముడు ఆశ్చర్యపోతాడు. అంత గొప్ప వినయంగా మాట్లాడతాడు, అంత వాక్శుద్ధితో మాట్లాడతాడు కదా. మొత్తం సంస్కృత పండితుడు కదా. అలానే మరి ఎంత సాహసం చేశాడు, ఎవ్వరూ అంత సాహసం చేయలేరు లంకకు వెళ్ళడానికి. మరి ఆ అపారమైన శక్తులు ఉన్నాయి. చిన్నప్పుడే ఆయన జన్మత నుండి మరి ఆయన సూర్య భగవాన్ని ఒక పండుగ భావించి అంత దాన్ని తినడానికి అంత శక్తివంతుడు. చిన్నప్పటి నుంచి ధ్యానం చేసేవాడు. అంజన అంటే ఆయన మూడవ కన్ను తెచ్చుకున్నవాడు, అంటే దివ్య శక్తులు గలవాడు కదా. అందుకోసమే అష్టసిద్ధి నవనిధికే దాత అంటారు. ఆయనకు అష్టసిద్ధులు ఉన్నాయి. ఎప్పుడైతే ధ్యానం చేస్తారో ఎవరైతే వారికి అష్టసిద్ధులు వస్తాయి. ఎవరైతే తీవ్రంగా ధ్యానం చేస్తారో నవసిద్ధులు కూడా వస్తాయి కదా. ఆ అనిమా సిద్ధులు ఏతుందో అవన్నీ కూడా వస్తాయి. అవన్నీ పొందినవాడు ఎక్కడ ఎలా ఉపయోగించాలో అవన్నీ తెలిసిన జ్ఞాన సంపన్నుడు కదా. అదేవిధంగా లంకకు వెళ్ళిన తర్వాత మరి అరే ఒక మామూలు యొక్క వానరుడు వచ్చి ఇంత గొప్ప హంగామా చేసిపోయిండు లంకలంతా అని మరి ఆ భయాన్ని సృష్టించాడు, భయాన్ని సృష్టించాడు. సీతమ్మ మాతను వెతికిన సందర్భంలో అప్పుడు కొంచెం పిరికితనం వచ్చింది రావ రావణుడికి. కాబట్టి అంతా అంటే వెళ్ళింది ఒకదానికే, కానీ అక్కడ తన తన యొక్క శౌర్యాన్ని పరాక్రమాన్ని అంతా చూపించి మరి లంకనంతా కూడా చాలా ఒక దిగ్భ్రాంతిగా చేస్తాడు. రావణుడి లోపల ఒక భయాన్ని సృష్టిస్తాడు కదా. అలాంటి గొప్ప మహావీరుడు. అంటే మా ఆ రోజుల సంస్కృతిని రక్షించడానికి అంటే రెండు సంస్కృతులు ఉండే, ఒకటి భోగవాద సంస్కృతి, ఒకటి దైవీ సంస్కృతి. దైవీ సంస్కృతి వారసుడంతా మరి రామచంద్రపురం. భోగ సంస్కృతి ఎప్పుడు అంటే సమస్తమైన విషయంలో ఉన్న ఏ భోగాలు అవుతున్నాయో అవి నాకే కావాలి అనే ఒక రాక్షసి సం సంపత్తి గల ఆలోచన గల వ్యక్తి రావణుడు. అంటే ఏది మంచిది కనిపిస్తే లోకంలో ఎక్కడ బాగా ధనం ఉంటే అది నాకే కావాలని అవుతుందో అది మంచి సంస్కృతి. అలాంటి సంస్కృతి గల వ్యక్తి మన రావణుడు. ఒక అందుకోసం రాక్షసుడు, అసురుడు అయ్యాడు, అసురుడు. అలాంటి అసుర లక్షణాలు గల రావణుని సంహరించి మళ్ళీ దైవీ సంస్కృతిని నిలపడానికి రామచంద్రుకు సహాయ సహకారాలు వేసి మరి ఈనాడు గొప్ప ఆనాటి నుంచి ఇప్పటి వరకు ఉన్నాడు. రామ మందిరాలు ఎన్ని ఉన్నాయో అదే అంతే విధంగా ప్రతి గ్రామంలో మరి హనుమంతుడి యొక్క మందిరాలు కూడా ఉన్నాయి. ఎందుకు అంటే ఒక ప్రేరణ, హనుమంతుడి వలన ఒక ప్రేరణ తీసుకోవాలి. ఆయన ఆ మానవులందరూ నిర్వీర్యంగా ఉండకూడదు, శౌర్యవంతులు ఉన్నారు, పరాక్రమవంతులు, సాహసవంతులు ఉన్నారు, ధైర్యవంతులు ఉన్నారు, ఇవన్నీ కావాలి మానవుడు. అలాంటి దివ్య గుణాలు నేర్చుకోవడానికి ప్రతి గ్రామంలో హనుమంతుని యొక్క మందిరం పెట్టారు. కేవలం పూజించడానికి కాదు, పూజ కాదు, కేవలం ఏదో ఆయన చుట్టూ ప్రదక్షిణ చేస్తే శని పోతుందని కాదు. ఆ శని రావకుండా ఉండటానికి జీవితంలో పరాక్రమము, సాహసము, మంచి దైవీ గుణాలు, ధర్మ సంస్కృతి ఇవన్నీ కూడా ది మన యొక్క జీవితంలో తెచ్చుకోవడానికి ఆయనను ఆదర్శంగా ప్రేరణగా తీసుకోవాలి. మనకు ఆదర్శమూర్తి, ఆరాధ్య దైవము, మనకు ప్రేరణ అన్నీ కూడా మనకు హనుమంతుని వాళ్ళు ఇస్తున్నారు. అటువంటి అంటే మనకు ఆంజనేయుడు, హనుమంతుడు రెండు రెండు పిలుస్తాం జన్మ. అంటే హనుమంతుడు అంటే దౌడ ఇది చేసిన వాడు. ఎప్పుడైతే ఆయన యొక్క మన ఇంద్ర భగవానుడు ఆయనను వజ్రాయుధంతో వేస్తాడు, అప్పుడు ఆ దవడ ఇదైతే కాబట్టి హనుమంతుడు అయ్యిండు. ఆంజనేయుడు అంటే అన్ని యొక్క శక్తులు కలిగిన వాడు. చిన్నప్పుడే ఆంజనేయ దేవి ఆయనకు ధ్యానం నేర్పింది, అన్ని శక్తులు సంపాదించి పెట్టింది కాబట్టి ఆంజనేయుడు అన్నారు. పవనసుతుడు, ఆయన పవనసుతుడు, ఆకాశానికి ఎగరగలడు, అంతటా ఎగరగలడు పవనసుతుడు. ఇలాంటి అనేక నామాలు ఆయనలో ఉన్నాయి. ఆయన ఆయనను తలుసుకుంటే, ఆయన దివ్య గుణ చేస్తే మన జీవితంలో ఎంతో ధైర్యం, శాస్త్రం, విజయాన్ని పొందుతాము. జీవితంలో విజయం కావాలా, ఆనందం కావాలా, ఐశ్వర్యం కావాలా, ఇవన్నీ కూడా మనం ఆయన నుంచి నేర్చుకొని ఆ యొక్క మన జీవితాన్ని ఆనందమయము దుఃఖరహితమైన చేసుకోవడానికి మన ఆయనను ఆదర్శంగా తీసుకుందామంటూ జై హనుమాన్.
రామనామం పలకండి. నోట రామ నామము చేత రామ సేవోయి, నీవు ఒంటరి కావు నీలో రాముడోయి. మదిలో నీలా భావించి ఇంటింటా రామనామం చెప్పండి. సీతారాం సీతారాం సీతారామనండి, నామ జపమున రామనామం పలకండి. పనిచేసే పుత్రుండు తండ్రికి ప్రియమోయి, పేరుపై జీవించే వాడగును ధర్మండు. విజ్ఞాన సంతతిగా మీరు వెలయండి. సీతారాం సీతారాం సీతారామనండి, నామ జపమున రామనామం పలకండి. చేసిన పనులెప్పుడు వ్యర్థమో కావోయి, చేసేవాని పిలుపును రాముడు వినునోయి. ఉచితంగా లభించు ముక్తిని రాముని కన్న మిన్న రామనామమోయి, రామనామమును మించి రామ కార్యమోయి. రామునితో నామమున రామ కార్యం చేయండి. సీతారాం సీతారాం సీతారామనండి, నామ జపమున రామనామం పలకండి. అంజనాసుతుండు చేసే రామ కార్యమోయి, అంజనాసుతుండు చేసే రామ కార్యమోయి. భక్తులందు తన సాటి లేరేవారోయి, భక్తులందు తన సాటి లేరేవారోయి. యవకుల్లారా రామాంజనేయ నడక నడవండి, యవకుల్లారా రామాంజనేయ నడక నడవండి. సీతారాం సీతారాం సీతారామనండి, నామ జపమున రామనామం పలకండి. జై శ్రీరామ్.
శ్రీరామ్.